కంటి సమస్యలు ఉన్న వాళ్ళు కౌంటర్ నెంబర్ 9కి వెళ్ళండి. ఎముకల సమస్యలు ఉన్న వాళ్ళు కౌంటర్ నెంబర్ 3కి వెళ్ళండి.
స్టార్ట్ చేశాను sir programme.
Morning, one and all. We are delighted to extend a warm welcome to visionary person Mr. Allu Ramakrishna, Chairman of Wonder Kids, to grace the dais, sir. I request to all people, please big your applause to our chairman, sir. Temple. We glad to invite
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీను వర్మ గారు.
మేడం, మన భీమవరం పట్టణంలో భీమవరం వినాయక హాస్పిటల్స్ అలాగే వండర్ కిడ్స్ విద్యా సంస్థలు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఉచిత మెగా వైద్య శిబిరం ఈరోజు ఘనంగా ప్రారంభమైంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన భీమవరం శాసనసభ్యులు, అలాగే రాష్ట్ర పబ్లిక్ అకౌంట్స్ చైర్మన్ గారు గౌరవశ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి నమస్కారం తెలియజేస్తూ, మరి వారి అమూల్యమైన సమయాన్ని మన కేటాయించి ఇక్కడ విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదం తెలియజేస్తున్నాను. మరి ఆయన గురించి చెప్పాలంటే మనకి చాలా ఎక్కువ టైం పడుతుంది, కానీ ఆయన మంచి శాసనసభ్యులుగా మంచి పేరు పొందిన మన రాష్ట్రంలో ఒక ప్రముఖ వ్యక్తిగా మన రామాంజనేయులు గారు నిలబడి ఉన్నారు. అలాగే ఆయన ఎవరిని నొప్పించకుండా అందరితోటి సోదర భావంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనకి ఇక్కడ చేపట్టి మన అసెంబ్లీని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదం తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి మరో అతిథిగా విచ్చేసిన మాకు ఆయన నిజంగా చెప్పాలంటే బ్యాక్ బోన్ గౌరవశ్రీ మెంటే పార్థసారథి గారు. ఆయన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కోశాధికారిగా, అలాగే మన భీమవరం పట్టణ అభివృద్ధి పదంలో ఒక ముఖ్య వ్యక్తిగా, అలాగే మన వండర్ కిడ్స్ స్కూల్కి ఒక బ్యాక్ బోన్గా ఆయన మాకు ప్రత్యేక సలహాలు ఇస్తూ ఆయన మమ్మల్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. అలాగే పార్టీకి కూడా చాలా అభివృద్ధి పదంలో ఆయన నడిపించి మంచి రాష్ట్రంలో ఒక ప్రత్యేక స్థానాన్ని ఆయన ఏర్పాటు చేసుకున్నారు. వారికి కూడా మా వండర్ కిడ్స్ తరపున, వినాయక హాస్పిటల్స్ తరపున ప్రత్యేక నమస్కారములు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడే పుట్టి ఇక్కడే చదువుకుని చక్కగా మన భీమవరం పట్టణానికి తహసీల్దారిగా మన రావి రాంబాబు గారికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. వారికి ధన్యవాదములు. ఆయన కూడా ఒక మంచి తహసీల్దార్గా ఒక భీమవరంలో మంచి పేరు తెచ్చుకుంటున్నారు. ఆయన కూడా మేము కలిసి నివసించే వాళ్ళం, పక్క పక్కనే మంచి సోదరభావంతో మెలిగే వ్యక్తులం. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో విచ్చేసిన శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి ఆలయం హౌసింగ్ బోర్డు కాలనీ ఆలయ కమిటీ చైర్మన్ గారు, మా లైన్ మెంబర్, ఆయన కూడా లైన్ సభ్యులు. వారు ఈ కార్యక్రమాన్ని విచ్చేసినందుకు వారికి నమస్కారములు మరియు వారికి ప్రత్యేక ధన్యవాదం తెలియజేస్తున్నాం.
రామాంజనేయులు గారికి తదితరులందరికీ కూడా నా అభినందనలు అండి. ఇక్కడ వచ్చిన అందరూ కూడా ఈ మెగా క్యాంప్ని వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Hotels వారు అలాగే వండర్ కిడ్స్ స్కూల్ వారు ఏర్పాటు చేసినట్టు కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఎమ్మెల్యే గారికి, సారథి గారికి, ఎంఆర్ఓ గారికి, డాక్టర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అల్లు రామకృష్ణ గారు మొదటి నుంచి మేమంతా కూడా లయన్స్ క్లబ్లో గత 35 సంవత్సరాల నుంచి అంతా మెంబర్స్గా పనిచేస్తున్నాం. సేవ అంటే ఆయనకి ముందుగా ఈ లయన్స్ క్లబ్ ద్వారా మా అందరికీ సేవ అనేటువంటి కార్యక్రమంలో మేము భాగం పంచుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా లయన్స్ క్లబ్ ద్వారా అయితే మేము ఎప్పుడు కూడా I camps ఎక్కువ చేస్తుంటాం. మాకు I preference ఇమ్మని లయన్స్ క్లబ్ వారు చెప్పడంతో ఆ I camps మేము నడిపించడంలో అల్లు రామకృష్ణ గారు, నేను, అలాగే గమ్ని రవి, మిగతా లయన్స్ క్లబ్ సభ్యులందరూ కూడా దాంట్లో అలవాటు పడ్డ సేవ చేయడానికి రావటం జరిగింది. మరి ఈరోజు మరి ఈ వైద్యం అంటే చాలా ఖరీదైనటువంటి వస్తువుగా అయిపోయింది. మరి చిన్న చిన్న వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళాలంటే మరి కార్డు తీసుకోవాలంటేనే 200 నుంచి 500, 500 నుంచి 1000 రూపాయలు అనేటువంటి.
గారు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి, మెంటే పార్థసారథి గారికి, అదేవిధంగా మన పద్మావతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్ గారికి, మన డాక్టర్ గారు వినాయక్ డాక్టర్ గారికి, అదే వండర్ కిడ్స్ ఎస్టాబ్లిష్ చేసి బాగా 30 సంవత్సరాల నుంచి, గత 30 సంవత్సరాల నుంచి వైద్యకి విద్యకి సేవ చేస్తూ ఉన్నటువంటి మన అల్లు రామకృష్ణ గారికి, వారి ఫ్యామిలీ మెంబర్స్కి, అదేవిధంగా స్థానిక నాయకులైనటువంటి తోట సురేష్, మెంటే మనోజు, పోతినేటి సురేష్ అందరికీ, మన స్టేజ్ మీద ఉన్న డాక్టర్లు అందరికీ, అదేవిధంగా మీరు ఈ క్యాంప్కి వచ్చి చూపించుకోవడానికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండి. ధన్యవాదములు, నమస్కారాలు తెలియజేస్తున్నాను అండి. మీ ఈ కార్యక్రమం సాయంత్రం వరకు జరుగుతుంది. మీరు ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుని ఉంటారని నేను ఆశిస్తున్నాను. Thank you అండి. Thank you.
TDP రాష్ట్ర కోశాధికారి గారు సారథి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ రోజున మన భీమవరం పట్టణంలో మెంటా తోట గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు ఈఎస్సీ చైర్మన్ శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి, మరి తహసీల్దార్ గారికి, అలాగే వెంకటరాజు గారికి, సభాధ్యక్షులుగా ఉన్నటువంటి అల్లు రామకృష్ణ గారికి, వినాయక హాస్పిటల్స్ ఎండి గారు అయినటువంటి గజపతిరాజు గారికి, మేడం డాక్టర్ గారి డాక్టర్ల యొక్క బృందానికి, ఇక్కడ యూత్ వారికి అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు. మరి భీమవరం మెంటేవారి తోటలో ఎక్కువ మంది పేద ప్రజలు ఉండడం, వారికి వైద్య సౌకర్యాన్ని కల్పించడం చాలా అభినందనీయం. మన భీమవరం అంటే ఇవాళ జిల్లాలోనే ఒక హాస్పిటల్స్ డాక్టర్స్ ఎక్కువ ఉన్నటువంటి హబ్గా ఉన్నటువంటి భీమవరం.
ఆరోగ్యం. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏ కార్యక్రమం అయినా చేయగలుగుతాం. మనం ఏ కార్యక్రమం చేయాలన్నా ఆరోగ్యంగా ఉండాలి. దానికోసం మనం అందరం కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఈరోజు భీమవరం వినాయక హాస్పిటల్స్ వండర్ కిడ్స్ విద్యా సంస్థ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అల్లు రామకృష్ణ గారు, వండర్ కిడ్స్ చైర్మన్ గారు, వేదిక అందిన పెద్దలు మెంటే పార్థసారథి గారు, ఎంఆర్ఓ గారు, వెంకట్రాజు గారు, డాక్టర్సు, మెంటే వారి తోట యూత్ వారు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఆరోగ్యం లేకపోతే మనిషి ఏ పని చేయలేడు. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే చిన్న సమస్య వచ్చినా కూడా డాక్టర్తో సంప్రదించినట్లయితే మనకి మెరుగైన వైద్యం జరిగి ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. చిన్న సమస్యే కదా అని చెప్పి అశ్రద్ధ చేస్తే అది ప్రమాదానికి దారితీస్తుంది. అందుకని చిన్న సమస్య వచ్చినా కూడా హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకున్నట్లయితే ఆరోగ్యంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. వినాయక హాస్పిటల్స్ వారు ఈరోజు ఈ ఉచిత క్యాంపుకి అన్ని రోగాలకి సంబంధించిన డాక్టర్స్ని తీసుకువచ్చి ఇక్కడ వైద్య సేవలు అందిస్తున్నారు. అన్ని వయసుల పిల్లలకి, పెద్దవారికి అందరికీ కూడా వైద్య సేవలు అందిస్తారు. ఈ క్యాంపులో గ్యాస్ సమస్య, పొట్ట ప్రేగుల సమస్య, అధిక రక్తపోటు, మధుమేహం, థైరాయిడ్, స్త్రీ ఆరోగ్య సమస్యలు, గర్భిణీలకు చికిత్స, మోకాళ్ళ నొప్పులు, ఎముకల సమస్యలు, ఊపిరితిత్తులు, కిడ్నీ సమస్యలు, యూరో గైనకాలజీ, మూత్ర సమస్యలు, అన్ని జనరల్ వ్యాధులు, దంత సమస్యలు, చెవి ముక్కు గొంతు సమస్యలు, చర్మ వ్యాధి సమస్యలు అన్నీ కూడా చూడబడతాయి.
అన్నికి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరూ కూడా వచ్చారు. వారిని ఉపయోగించుకున్నట్లయితే మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వైద్యం జరుగుతుంది. వినాయక హాస్పిటల్ వారు మరొక ఆఫర్ ఇచ్చారు. ఈరోజు ఇక్కడ కార్డు రాయించుకున్న వారు 15 రోజుల వరకు హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా సేవ చేస్తా అన్నారు. అది కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. దయచేసి అందరూ కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఆరోగ్యంగా ఉంటేనే కానీ మన మనిషి ఏ కార్యక్రమం చేయలేడు. దానికోసం ఈ రామకృష్ణ గారు ఈరోజు వండర్ కిడ్స్ స్కూల్ నుంచి వినాయక హాస్పిటల్ వారిని తీసుకువచ్చి పేదవారికి సేవ చేయాలనే మంచి ఆలోచనతో చేస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. వారు ఇంత మంచి ఆలోచనతోటి ఈరోజు ఉదయం 9:30 నుంచి సాయంత్రం 3 గంటల వరకు కూడా వైద్య సేవలు అందిస్తారు. మీరు ఉపయోగించుకుని మీరు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సరే చూడండి.